నమస్తే, జై శ్రీరామ్ సార్. ఈరోజు వచ్చేసి మన దగ్గర ఓన్లీ మా షెడ్లో దాదాపు ఆ, పది నుంచి పన్నెండు వెహికల్స్ టోటల్ మా వెహికల్సే ఉన్నాయి సార్. దానికి సంబంధించిన సపరేట్ వీడియో అయితే వెళ్తున్నాం. దాదాపు ఆ, ఇందులో ఎర్టిగాలు రెండు ఉన్నాయి, ఒక నాలుగు క్రిస్టాలు ఉన్నాయి, ఒకటి నెక్సాన్ ఉంది, ఒక బ్రీజా ఉంది, ఒక వెన్యూ ఉంది, ఒక ఎస్క్రాస్ ఉంది, ఆ, ఒకటి ఆటో గేర్ వెహికల్ కూడా ఉంది సార్. దాదాపు మన దగ్గర టోటల్ పద్నాలుగు వెహికల్స్ ఉన్నాయి ఓన్- ఈ మా షెడ్లో. ఈ వెహికల్స్ అన్నీ మాయే సార్. దీనికి సంబంధించిన సపరేట్ అయితే డీటెయిల్ చెప్దామనే ఉద్దేశంతో వీడియో చేస్తున్నా సార్. ఇది రెండు వేల ఇరవై ఒకటి మ్యానుఫ్యాక్చరింగ్, ఇరవై ఒకటి registration vehicle sir. G version, just thirty eight thousand మాత్రమే తిరిగింది. ఈ వెహికల్ వచ్చేసి మనమే రిజిస్ట్రేషన్ చేసి ఇస్తాం. ఇరవై రెండు లక్షల యాభై వేల రూపాయలు చెప్తున్నాం సార్. ఈ వెహికల్ వచ్చేసి ఆటో గేర్ వెహికల్ సార్. ఇది రెండు వేల పదిహేడు మ్యానుఫ్యాక్చరింగ్, పదిహేడు రిజిస్ట్రేషన్ వెహికల్. ఇది జస్ట్ ఒక లక్ష ముప్పై ఒక్క వెయ్యి కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. దీని కాస్ట్ వచ్చేసి పంతొమ్మిది లక్షల పంతొమ్మిది లక్షల ఎనభై వేలు ఉంది సార్. మేమే రిజిస్ట్రేషన్ చేసి ఇస్తాం ఇది టీఎస్కి. ఈ వెహికల్ వచ్చేసి two thousand eighteen manufacturing, eighteen registration vehicle sir. ఇది కూడా జీ వర్షనే. ఈ వెహికల్ వచ్చేసి పదిహేను లక్షల యాభై వేల రూపాయలు చెప్తున్నాం విత్ రిజిస్ట్రేషన్. ఈ మూడు వెహికల్స్ కాక దాదాపు ఇంకొకటి twenty one model Z version కూడా ఉంది, ఇంకోటి నైన్టీన్ మోడల్ జెడ్ కూడా ఉంది సార్. ఒకటి two thousand seventeen model V version కూడా ఉంది. అవి లోకల్ వెహికల్సే అవన్నీ సార్. ఈ వెహికల్ వచ్చేసి రెండు వేల ఇరవై రెండు మ్యానుఫ్యాక్చరింగ్, ఇరవై రెండు రిజిస్ట్రేషన్ వెహికల్ ఇది. ఇది కూడా టూ పాయింట్ ఫోర్ జీ వర్షనే సార్. ఒక లక్ష యాభై ఎనిమిది వేల చిల్లర రీడింగ్ ఉంది. దాదాపు దీని కాస్ట్ వచ్చేసి ఇది కూడా దాదాపు ఇది కూడా ఇరవై రెండు లక్షలు చెప్పినాం సార్. ఇది మేమే రిజిస్ట్రేషన్ చేసిస్తాం. ఈ వెహికల్స్ కాక ఇంకొక త్రీ వెహికల్స్ కూడా లోకల్ వెహికల్స్ ఉన్నాయి. ఆ, ఒకటి twenty one model Z version కూడా ఉంది, ఒకటి నైన్టీన్ మోడల్ జెడ్ ఉంది, ఒకటి two thousand seventeen model V version కూడా ఉంది సార్. క్రిస్టాల్ వచ్చేసి ఏడు నుంచి ఎనిమిది వెహికల్స్ ఉన్నాయి లోకల్లో. ఈ వెహికల్స్ అయితే ప్రస్తుతానికి ఈ వెహికల్స్ నాలుగు వెహికల్స్ కూడా మాయే సార్. ఇది టాటా Nexon two thousand nineteen manufacturing, nineteen registration vehicle sir. ఇది ఏడు లక్షల యాభై వేల రూపాయలు ఉంది సార్. మేమే రిజిస్ట్రేషన్ చేసి ఇస్తాం. జస్ట్ యాభై ఏడు వేలు మాత్రమే తిరిగింది సార్. ఇది two thousand seventeen model Z D I plus top end vehicle sir. ఇది జస్ట్ ముప్పై ఎనిమిది వేల మూడు వందల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. ఇది కూడా మేమే రిజిస్ట్రేషన్ చేసి ఇస్తాం. ఏడు లక్షల ఆ, తొంభై వేలకు విత్ రిజిస్ట్రేషన్ ఇస్తా sir. Just thirty eight thousand three hundred మాత్రమే తిరిగింది. ఇది ఫిక్స్డ్ రేటు సార్. ఇది one point five Ertiga diesel బండి సార్. జస్ట్ అరవై ఐదు వేల ఎనిమిది వందల డెబ్బై ఐదు కిలోమీటర్లు మాత్రమే తిరిగింది. కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంటుంది. ఇది రిజిస్ట్రేషన్ చేసి ఇస్తా సార్ నేనే. పది లక్షల ఇరవై వేలు అప్పుడు యూట్యూబ్లో వీడియో పెట్టినా, ఇప్పుడైతే తొమ్మిది లక్షల ఎనభై వేలు చెప్తున్నా sir. One point five diesel engine, seven gear box ఉంటుంది సార్. ఇది జస్ట్ అరవై ఐదు వేల ఎనిమిది వందలు మాత్రమే తిరిగింది. ఈ వెహికల్ వచ్చేసి two thousand nineteen manufacturing, nineteen registration vehicle sir. Maruti Ertiga రెండు వీడిఐలే సార్. అది వీడిఐ ఉంది, ఇది కూడా వీడిఐ ఉన్నది. ఈ వెహికల్ కాస్ట్ వచ్చేసి తొమ్మిది లక్షల యాభై వేల రూపాయలు చెప్తున్నా సార్ ఇది ఆటో గేర్ వెహికల్ సార్ ఇది two thousand seventeen manufacturing seventeen registration ZDI plus top end vehicle sir just ఒక లక్ష నలభై తొమ్మిది వేల చిల్లర మాత్రమే ఉంది సార్ దీని కాస్ట్ వచ్చేసి సిక్స్ ల్యాక్స్కి విత్ రిజిస్ట్రేషన్ ఇస్తా సార్ ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే వెహికల్ వచ్చి డైరెక్ట్ చూసుకోండి ఇబ్బంది ఏం లేదు ఈ వెహికల్కి సంబంధించిన ఎన్ఓసి కూడా వచ్చింది మేమే రిజిస్ట్రేషన్ చేసి ఇస్తా సార్ ఇది మారుతి స్విఫ్ట్ ఎల్డిఐ ఆప్షనల్ ఇది just two thousand sixteen manufacturing sixteen registration vehicle sir just యాభై ఐదు వేలు మాత్రమే తిరిగింది టోటల్ అంటే టోటల్ ఒరిజినల్ ఉంటుంది కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంటుంది సార్ దీని కాస్ట్ వచ్చేసి ఐదు లక్షల యాభై వేలేమో అప్పుడు యూట్యూబ్లో పెట్టినా సార్ ఇప్పుడైతే ఫైవ్ ల్యాక్స్ ట్వంటీ థౌజండ్ చెప్తున్నా ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే డైరెక్ట్ వచ్చి వెహికల్ చూసుకోరు సార్ ఇబ్బంది ఏం లేదు సార్ ఇది grand i ten sports variant ఇది రెండు వేల పదిహేను మ్యానుఫ్యాక్చరింగ్ పదిహేను రిజిస్ట్రేషన్ వెహికల్ ఇది వన్ ల్యాక్ సెవెన్ థౌజండ్ మాత్రమే తిరిగింది సార్ దీని కాస్ట్ వచ్చేసి త్రీ ల్యాక్స్ నైంటీ థౌజండ్ చెప్తున్నా విత్ రిజిస్ట్రేషన్ నేనే టీఎస్కి నేనే ట్రాన్స్ఫర్ చేసి ఇస్తా ఈ వెహికల్ వచ్చేసి ఒక వన్ వీక్ బ్యాక్ వచ్చింది సార్ ఇది మారుతి ఎస్క్రాస్ జెటా వేరియంట్ జస్ట్ సార్ ఇది ఒక లక్ష పదివేల ఐదు వందల కిలోమీటర్లు మాత్రమే తిరిగింది సార్ కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉంటుంది మారుతి S Cross two thousand eighteen manufacturing eighteen registration vehicle Zeta variant ఇది ఆ, ఢిల్లీ వెహికల్ సార్ ఇది మేమే సారీ హెచ్ఆర్ బండి మేమే రిజిస్ట్రేషన్ చేసి ఇస్తాం మీకు ఏమైనా కావాలంటే కూడా ఎన్ఓసి ఇస్తాం సార్ దానికి ఎన్ఓసి ఇన్వాయిస్ అయితే రాదు వెహికల్కు సార్ ఇది టూ థౌజండ్ ఫోర్టీన్ మోడల్ ఇది ఈ వెహికల్ అయితే అమ్ముడు పోయింది ఇది సార్ ఇది Hyundai Venue one point four Kappa engine sir ఇది రెండు వేల పంతొమ్మిది మ్యానుఫ్యాక్చరింగ్ పంతొమ్మిది రిజిస్ట్రేషన్ వెహికల్ జస్ట్ యాభై నాలుగు వేల చిల్లర రీడింగ్ ఉంది సార్ ఇది డీజిల్ బండి ఈ వెహికల్స్ అన్నీ దాదాపు పద్నాలుగు వెహికల్స్ ఉన్నాయి సార్ టోటల్ ఈ బండ్లన్నీ మా వెహికల్సే దీనికి సంబంధించిన ప్రతి దానికి ఆ, మేమే రిజిస్ట్రేషన్ చేసి ఇవ్వమంటే మేమే రిజిస్ట్రేషన్ చేసి ఇస్తాం దాదాపు ఇందులో కొన్ని వెహికల్స్కి ఏమో ఎన్ఓసి వచ్చింది ఇంకా రిజిస్ట్రేషన్ చేయలేదు కొన్ని వెహికల్స్కి ఏమో ఎన్ఓసి రాలేదు ఇందులో మీరు ఏదైనా వెహికల్ తీసుకుంటే దాదాపు ట్వంటీ ట్వంటీ ఫైవ్ డేస్ పడుతుంది సార్ ఏ వెహికల్కైనా ఎన్ఓసి రావడానికి ప్రతి వెహికల్ కూడా నేనే రిజిస్ట్రేషన్ చేసిస్తా ఇబ్బంది ఏం లేదు మీకు ఏమైనా ఇంట్రెస్ట్ ఉంటే డైరెక్ట్ వచ్చి వెహికల్ చూసుకోరి మీకు ఏమైనా లోన్ కావాలంటే కూడా నేనే ఇప్పిస్తా అంతమందం కూడా ఏమన్నా ఉంటే కూడా ప్రతి వెహికల్కి సంబంధించిన డీటెయిల్స్ అయితే మాట్లాడుకోవచ్చు ఇబ్బంది ఏం లేదు ఈ వెహికల్ లొకేషన్ అంతా మా జగిత్యాల చరిత్ర కార్ బజార్లో ఉన్నాయి టోటల్ అయితే మాకు సంబంధించిన వెహికల్లే దాదాపు పద్నాలుగు వెహికల్స్ ఉన్నాయి ఇందులో కూడా ప్రతి వెహికల్ మీద డిస్కౌంట్ కూడా ఉంటుంది సార్ బార్గెనింగ్ కూడా ఉంటుంది ఈ లైవ్లో వచ్చి మీరు వెహికల్ చూసుకోరి దాదాపు కంప్లీట్ అన్నీ కూడా షోరూమ్ ట్రాక్ ఉన్న వెహికల్సే ఉన్నాయి ఏ వెహికల్ కూడా షోరూమ్ ట్రాక్ లేకుండా లేవు కంప్లీట్ షోరూమ్ ట్రాక్ ఉన్న వెహికల్స్ ఉన్నాయి ఫర్దర్ ఇంకా ఏమైనా డీటెయిల్స్ కావాలంటే nine double eight five nine eight five one five eight call చేయండి Thank you so much sir thank you.